మనుషులందరూ ఇప్పుడు వ్యాధుల చేత, రోగముల చేత వారు పీడింపబడి హింస పొంది చనిపోతున్నారు. మరి వ్యాధులను బాగు చేసే, రోగములను బాగు చేసే దేవుడు లేడా అంటే ఉన్నాడు. ఈ లోకంలో ముక్కోటి దేవతలు ఉన్నారు. ముక్కోటి దేవతలు ఉన్నారన్న మాట మాత్రమే కానీ ఒక వ్యాధిగ్రస్తుని బాగు చేసిన ఒక చరిత్ర కూడా లేదు. ఈరోజు యేసుక్రీస్తు ప్రభు నమ్ముకొని చాలామంది తమకు కలిగిన వ్యాధుల, రోగముల నుండి, దయ్యముల నుండి విడిపించబడి ఒక సంతోషమైన జీవితాన్ని జీవిస్తున్నారు. చూడండి, మీరు వ్యాధులు, రోగముల చేత చనిపోవడం దేవునికి ఇష్టం లేదు. మీరు దేవుని యొద్దకు వస్తే దేవుడు మీ యొద్దకు వస్తాడు అని వాగ్దానం ఉంది. మీరెక్కడున్నా మీరు యేసు ప్రభు ఎవరు అని తెలుసుకోండి. అప్పుడు మీరు ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని తాకి మిమ్మల్ని బాగు చేస్తాడు. అది క్యాన్సర్ అయినా, షుగర్ అయినా, థైరాయిడ్ అయినా, తీపి రోగమైనా, ఏ రోగమైనా దేవుడు దాన్ని తొలగిస్తాడు. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. యేసు ప్రభు ఎంత ప్రేమ గలవాడంటే ఆయన యొద్దకు వచ్చు వారిని ఆయన ఏమాత్రం త్రోసివేయడు. నువ్వు మంచోనివా చెడ్డోనివా అని కాదు, ఆయన యొద్దకు వచ్చి నువ్వు వేడుకుంటే దేవుడు నిన్ను కరుణిస్తాడు. నిన్ను ప్రేమించి నీ పాపముల నిమిత్తం తానే ప్రాణమర్పించాడు. అంటే నీ పాపానికి శిక్ష యేసు ప్రభు భరించాడు. నువ్వు యేసు ప్రభు యొద్దకొచ్చి నీ పాపాలు ఒప్పుకుంటే ఆయన క్షమి క్షమించి నీకు ఇంకొక అవకాశం దేవుడిని కల్పిస్తాడు. కనుక ఎక్కడున్నా నువ్వు దేవుని